నమస్కారం, welcome to S R Telugu educational channel. మనం ఇంతకుముందే సమాసాల గురించి పరిచయం తెలియ తెలుసుకున్నాం. అంటే సమాసం ఎలా ఏర్పడుతుంది, అలాగే అందులో ఉన్న పదాలను ఏ పేరుతో పిలుస్తాం, ఆ పదాలను వివరించి చెప్పడాన్ని ఏమంటాం అనే అంశాలన్నీ తెలుసుకున్నాం. అలాగే ద్విగు సమాసం గురించి, ద్వంద్వ సమాసం గురించి అతి ఎక్కువ ఉదాహరణలతో వివరించుకోవడానికి ప్రయత్నించాం. అలాగే తత్పురుష సమాసాలు తెలుసుకున్నాం. తత్పురుష సమాసాలు ఏ విధంగా ఏర్పడతాయి, అలాగే అందులో ఎన్ని రకాలున్నాయి అన్న అంశాలు తెలుసుకున్నాం. ఇందులో మనము కర్మధారయం గురించి తెలుసుకుందాం. కర్మధారయం అనేది కూడా ఒక సమాసం. కర్మధారయ సమాసం మరి ఏ విధంగా ఏర్పడుతుంది అంటే మనకు విశేషణ విశేషాల మధ్య, అలాగే ఉపమాన ఉపమేయాల మధ్య ఏర్పడే సమాసాన్నే మనం కర్మధారయం అంటాం. ఈ కర్మధారయంలో ముందు మనం కొన్ని ఉదాహరణలను ఉదాహరణలు చూసి ఇందులోని ఒక రకం గురించి తెలుసుకుందాం. మనకి ఉదగ్రతేజం సమాస పదం. ఉదగ్రతేజం, తొల్లిటి రాజులు, ప్రియాటోపము, మధుర ఫలము, అలాగే దివ్య శక్తి, నల్ల కలువ, ఇవన్నీ కూడా సమాస పదాలు. మరి మనం ఏం చేయాలి? సమాస పదాలను విగ్రహవాక్యం రాయాలి, అంటే వివరించి చెప్పాలి. దాన్నే విగ్రహవాక్యం అంటాం. ఏ విధంగా మనం వీటిని వివరించి రాయవచ్చు? ఉదాహరణకు నల్ల కలువ అన్న పదం తీసుకోండి. రెండు పదాలు ఉన్నాయి మనకి, పూర్వపదం మరియు ఉత్తర పదం. మొదటి పదాన్ని నల్ల అన్నది పూర్వపదం అంటాం, కలువ అన్నది ఉత్తర పదం అంటాం. దీన్ని మనం వివరించి ఎలా రాసామో చూడండి. నల్ల కలువ, ఈ కలువ ఎలాంటిది అంటే నల్లనైనది, అందుకే మనం నల్లనైన కలువ అని రాసాం. దివ్య శక్తి, శక్తి అనేది ఎలాంటిది? దివ్యమైనది, అందుకే దివ్యమైన శక్తి. మధుర ఫలము, ఫలం ఎలా ఉంది? మధురంగా ఉంది కాబట్టి మధురమైన ఫలము. అలాగే ప్రియాటోపము, ఆటోపం ఎలాంటిది? ప్రియమైనది కాబట్టి ప్రియమైన ఆటోపము. తొల్లిటి రాజులు, రాజులు ఎవరు? రాజులు ఎలాంటి వారు అంటే తొలివారైన రాజులు. ఉదగ్ర తేజం, తేజం ఎలాంటిది? చాలా ఉదగ్రమైనది కాబట్టి ఉదగ్రమైన తేజం. ఈ విధంగా చూసినట్లయితే మనకు ఉత్తర పదాలన్నీ గమనించండి. ఉత్తర పదాలు తేజం, రాజులు, ఆటోపము, ఫలము, శక్తి, కలువ. ఈ ఉత్తర పదాలన్నీ కూడా మనకు మొత్తం నామవాచకాలని అర్థమవుతుంది. చూడండి, కలువ నామవాచకం, శక్తి, ఫలము, ఇవన్నీ కూడా నామవాచకం, రాజులు అన్ని నామవాచకాలు. అంటే ఉత్తర పదాలన్నీ మనకు నామవాచకాలే ఉన్నాయి.
అలాగే పూర్వపదాలు నామవాచకం యొక్క గుణాన్ని తెలియచేస్తున్నాయి, గమనించండి. రాజులెవరు? తొలివారైన వారు. ఫలం ఎలాంటిది? మధురమైనది. శక్తి ఎలాంటిది? దివ్యమైనది. కలువ ఎలాంటిది? నల్లనైనది. గుణాలు, ఈ నామవాచకం యొక్క గుణాన్ని మనకు పూర్వపదం తెలియజేస్తుంది. కాబట్టి గుణాన్ని తెలియజేసేదాన్ని విశేషణం అంటాం. మనం ఇంతకు ముందే భాషా భాగాలన్నీ తెలుసుకున్నాం వీడియోలలో. భాషా భాగాలలో విశేషణం అంటే ఏంటి? నామవాచక సర్వనామాల యొక్క గుణాన్ని తెలియజేసేది. కాబట్టి ఇవన్నీ గుణాన్ని తెలియజేస్తున్నాయి. అందుకే మనకు పూర్వపదాలన్నీ విశేషణాలే ఉన్నాయి, అలా ఉత్తర పదాలన్నీ నామవాచకాలు ఉన్నాయి. మరి ఇక్కడ విశేషణ విశేష్యాల మధ్య జరుగుతుందన్నారు కదా సార్, మరి ఈ నామవాచకం ఎక్కడి నుంచి వచ్చింది అంటే నామవాచకం అంటేనే విశేష్యం, విశేష్యాన్నే నామవాచకం అంటాం. నామవాచకానికి మరో పేరే విశేష్యమని వాడబడింది ఇక్కడ. కాబట్టి విశేషణ విశేష్యాల మధ్య జరుగుతుంది. విశేష్యం అంటే నామవాచకం. కాబట్టి ఉత్తర పదాల్లో ఏమున్నట్టు ఇప్పుడు విశేష్యం ఉంది. కాబట్టి విశేషణ విశేష్యాలు ఉన్నాయి కాబట్టి దీన్ని మనం కర్మధారయ సమాసం అని చెప్పవచ్చు. మరి విశేషణం ఎందులో ఉంది ఇప్పుడు? పూర్వపదంలో ఉందా ఉత్తర పదంలో ఉందా? అంటే పూర్వపదంలో విశేషణం ఉంది. కాబట్టి ఈ కర్మధారయ సమాసం పేరు విశేషణ పూర్వపద కర్మధారయం. ఇది ఒక కర్మధారయ సమాసం. ఈ కర్మధారయ సమాసం పేరు విశేషణం పూర్వపదంలో ఉంది కదా, అందుకే విశేషణ పూర్వపద అయింది. అంతే, చాలా సులభం, పేరులోనే అర్థం ఉంది మనకి. విశేషణ పూర్వపద కర్మధారయం మనకు వివరించి చెప్పడానికి ఉపయోగించిన పదం అంటే పూర్వ ఉత్తర పదాల మధ్య సంబంధాన్ని తెలపడానికి మనం అన్నింట్లో అయినా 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 అన్న పదాన్ని ఉపయోగిస్తున్నాం. గమనించండి, అన్నింట్లోనూ అయినా అని వాడాం. ఎందుకు? పూర్వ ఉత్తర పదాల మధ్య సంబంధాన్ని చెప్పడానికి వాడినటువంటి పదమే అయినా. తర్వాత తర్వాతి సమాసానికి చెందిన ఉదాహరణలు: తమ్ము కుర్రలు, కార్మిక వృద్ధులు, పేదరికపు బులుగు, బ్రాహ్మణ శ్రేష్ఠుడు, కపోత వృద్ధము. చూడండి ఒకటి ఉదాహరణ, కపోత వృద్ధము. మనకిక్కడ వృద్ధ, వృద్ధ అంటే ముసలివారు, ముసలివారు అనేది మనకు అర్థమవుతుంది. మరి కపోతం, కపోతం అంటే పావురం కదా, కాబట్టి కపోతం అనేది మనకి ఇక్కడ ఏంటి? నామవాచకం అనే అర్థమవుతుంది. ఇక్కడ కపోతం నామవాచకం, బ్రాహ్మణ నామవాచకం, పేదరికం నామవాచకం, కార్మిక నామవాచకం. ఇక్కడ మనకి నామవాచకాలు ఉత్తర పదాల్లో ఉన్నాయి. కానీ ఇక్కడ చూసారా పూర్వపదంలోనే నామవాచకాలు ఉన్నాయి. మరి పూర్వపదం నామవాచకం ఉండి నామవాచకం గుణాన్ని చూడండి ఉత్తర పదం తెలియజేస్తుంది. కపోతం ఎలాంటిది? వృద్ధము, వృద్ధమైనది అది.
అయినానే వాడుతున్నాం ఇక్కడ కూడా, ఎందుకంటే గుణాన్ని పూర్వ ఉత్తర పదాల మధ్య సంబంధాన్ని తెలియజేయడానికే అయినానే వాడాల్సి వస్తుంది ఇందులో కూడా. బ్రాహ్మణ శ్రేష్ఠుడు, బ్రాహ్మణుడు ఎలాంటివాడు? శ్రేష్టమైన వాడు, గుణాన్ని చెబుతుంది. పేదరికం ఎలాంటిది? బులుగు అయినది. కార్మికులు ఎలాంటి వారు? వృద్ధులు. తమ్ము తమ్ములు ఎలాంటి వారు? కుర్రలు. కాబట్టి విశేషణం అంటే ఇక్కడ దీనికి వ్యతిరేకంగా జరుగుతుంది చూడండి. ఇక్కడ పూర్వపదంలో విశేషణం ఉంటే ఇక్కడికి వచ్చేసరికి ఉత్తర పదంలో విశేషణం ఉంది. మనం సమాస పదాన్ని చూడాలి ఎప్పుడైనా. ఉత్తర పదంలో విశేషణం ఉంది, మరి పూర్వపదంలో ఏముందయ్యా అంటే విశేష్యముంది. విశేష్యం అంటేనే నామవాచకం. ఈ నామవాచక గుణాన్ని చెప్పే పదం ఎక్కడుంది? నామవాచక గుణాన్ని చెప్పేది విశేషణము, అది ఉత్తర పదంలో ఉంది. మరి కాబట్టి ఉత్తర పదంలో విశేషణముంది కాబట్టి ఈ సమాసం పేరేమైంది అంటే విశేషణ ఉత్తర పద కర్మధారయమైంది. విశేషణ ఉత్తర పద కర్మధారయము అయింది. ఇందులో కూడా అయినా అన్న పదమే ఉపయోగిస్తాం, కానీ గుణాన్ని చెబుతుంది కాబట్టి ఇవి తారుమారైతాయి. పూర్వ ఉత్తర పదాలు మనం విగ్రహవాక్యం రాసేటప్పుడు తారుమారైపోతాయి చూడండి. కపోత వృద్ధము, కపోతమైన వృద్ధము అని చెప్పలేము, అందుకే అది వృద్ధమైన కపోతము. విశేషణం అనేది మనకు ముందుండాలి, అప్పుడే ఆ అర్థం అనేది వివరించి చెప్పడం అనేది సులభమవుతుంది. కాబట్టి వివరించి చెప్పడం కోసం, సమాస పదాన్ని వివరించి చెప్పడం కోసం మనం పూర్వ ఉత్తర పదాలను తారుమారు చేసుకుంటున్నాం. బ్రాహ్మణ శ్రేష్ఠుడు, శ్రేష్ఠుడైన బ్రాహ్మణుడు, పేదరికపు బులుగు, బులుగుదైన పేదరికం, కార్మిక వృద్ధులు, వృద్ధులైన కార్మికులు, అలాగే తమ్ము కుర్రలు, కుర్రలైన తమ్ములు. ఇందులో కూడా మనకి పూర్వ ఉత్తర పదాల మధ్య సంబంధాన్ని తెలపడానికి ఒక పదం వాడాము. ఆ పదం ఇక్కడ కూడా అయినా, అయినానే వస్తుంది. కాబట్టి మనకు ఈ విగ్రహవాక్యంలో అయినా అని కనిపించినట్లయితే మనం వెంటనే ఇది కర్మధారయంలో అది విశేషణ పూర్వపద కానీ లేదా విశేషణ ఉత్తర పద కానీ అవుతుంది అని మనకు అర్థం అవ్వాలి. ఇక తర్వాత పదాలను గమనించాలి. నామవాచకం ఎందులో ఉంది, విశేషణం ఎందులో ఉందో చూడాలి. విశేషణం పూర్వపదంలో ఉన్నట్లు అనిపిస్తే అది విశేషణ పూర్వపద కర్మధారయం అవుతుంది. అదే విశేషణం ఉత్తర పదంలో ఉంటే విశేషణ ఉత్తర పద కర్మధారయం అవుతుంది. మరి రెండు పదాలలోనూ విశేషణం ఉంటే అప్పుడు ఉభయ పద అవుతుంది. ఉభయ రెండు పదాలలో విశేషణం ఉంది కాబట్టి విశేషణ ఉభయ పద కర్మధారయం అవుతుంది. మనం కేవలం పాఠ్యపుస్తకాలకే పరిమితమవుతున్నాము కాబట్టి పాఠ్యపుస్తకాలలో ఉన్న సమాసాలు మాత్రమే ప్రస్తుతానికి వివరించుకుంటున్నాం. ఆ మిగతా సమాసాలు కూడా తరువాత మనం వీడియోల రూపంలో చేసుకుందాం. అదేవిధంగా ఉపమాన ఉపమేయాల మధ్య కూడా కర్మధారయం జరుగుతుందని ఇక్కడ చెప్పుకున్నాం.
కాబట్టి ఇవి కూడా ఉపమానము మనము పూర్వపదంలో ఉంటే అది ఉపమాన పూర్వపద, ఉపమానం ఉత్తర పదంలో ఉంటే ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసం అవుతుంది. అది కూడా వీటిలాగానే చాలా సులభమే, కానీ అక్కడ విశేషణాలు నామవాచకాలు ఉండవు. విశేషణాలు నామవాచకం ఉండకుండా ఉపమానోపమేయాలు ఉంటాయి. అంటే పోలికగా తీసుకున్న వస్తువు ఉంటుంది, అలాగే పోల్చే వస్తువు ఉంటుంది. కాబట్టి వాటిని అర్థం చేసుకుంటే అది చాలా సులభమవుతుంది. ఇది ప్రస్తుతం కర్మధారయాల గురించి మనకు ఉన్నటువంటివి. ఇందులోనే ఈ కర్మధారయాలలోనే మరొక రెండు, అంటే ఈ విశేషణ ఉభయపద కాకుండా ఉపమాన పూర్వపద ఉత్తరపద కాకుండా మరో రెండు కర్మధారయ సమాస రకాలు మనకు ఈ తొమ్మిది పది తరగతులలో పరిచయం అవ్వడం జరిగింది. వాటి గురించి ఇదే వీడియోలో మనము కొనసాగించడానికి ప్రయత్నిద్దాం. కర్మధారయ సమాసంలోనే మరొక రకము సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. ఇది కూడా ఒక కర్మధారయ సమాసమే. సంభావన పూర్వపద కర్మధారయ సమాసం పేరులోనే ఉంది చూడండి. పూర్వపదంలో సంభావన ఉంటే అది సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. మరి సంభావన అంటే ఏమిటి? సంభావన అంటే సంజ్ఞ లేదా పేరు అని అర్థం, అంతే. నామవాచకంలోనే ఇది ఒక రకం పేరు. పేరు కూడా నామవాచకమే, కానీ నామవాచకంలో పేరుంటుంది. ఉదాహరణకు మనిషి అనేది నామవాచకమే. మనిషి అనేది నామవాచకం. మనిషిలో రాముడు అనేది ఒక పేరు, నామవాచకమే అయినా అది ఒక పేరు. అలాగే మనకు పశువు అనేది ఒక నామవాచకమే, అందులో మనకు మేక అనేది ఒక పేరు అవుతుంది. ఈ విధంగా సంభావన అంటే ఒక పేరును తెలియజేసేది, అంటే సంజ్ఞ, దానికి ప్రత్యేకమైనటువంటి ఒక సంజ్ఞ, ఒక గుర్తు పెట్టుకుంటే దాన్ని మనం ఏమంటాం? సంభావన అంటాం. దానికి ఒక ప్రత్యేకమైన గుర్తు. పశువులన్నింటిలో మేక అనేది ఒక ప్రత్యేకమైన గుర్తు, మనుషులందరిలో రాముడు అనేవాడు ఒక ప్రత్యేకమైన పేరు అది. ఈ విధంగా ప్రత్యేకమైన పేరును మనం సంభావన అంటాం. అలాంటి సంభావన ఎక్కడ ఉండాలి అంటే పూర్వపదంలో ఉండాలి. మరి పూర్వపదంలో సంభావన ఉండాలి, పేరు బాగుంది. మరి ఉత్తర పదంలో ఏముండాలి అంటే ఉత్తర పదంలో నామవాచకమే ఉంటుంది. ఉత్తర పదం నామవాచకమే, ఆ నామవాచకం యొక్క పేరును అది తెలియజేస్తుంది. ఇంతకుముందు విశేషణ పూర్వపదలో మనకు విశేషణం గుణాన్ని తెలియజేసింది కదా, నామవాచకం యొక్క గుణాన్ని. కానీ ఇక్కడ నామవాచకం యొక్క పేరును తెలియజేస్తుంది, దాన్నే సంభావన. అది పూర్వపదంలో ఉంటుంది. అందుకే సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. ఇక ఉదాహరణలు ఒకసారి గమనిద్దాం. అంటే దీన్ని బట్టి మనకు పూర్వపదంలో సంభావన లేదా పేరుంటుంది, ఉత్తర పదంలో అయితే నామవాచకం ఉంటుంది. కాబట్టి సమాస పదం భద్రాచలం, ఉదాహరణ భద్రాచలం. ఈ భద్రాచలంలో మనకి పూర్వ భద్ర ఉత్తర అచలం. కాబట్టి మనకు భద్ర అను పేరుగల అచలం. మనకిందులో ఈ పూర్వ ఉత్తర పదాల మధ్య సంబంధాన్ని తెలియజేయడానికి వాడే పదం ఇది, అను పేరుగల. విగ్రహవాక్యం రాసినప్పుడు అంటే వివరించి రాసినప్పుడు మధ్యలో ఈ పదాలను మనం ఉపయోగిస్తాం. ఇంతకుముందు కర్మధారయ సమాసం విశేషణ పూర్వపద ఉత్తర పదలో అయినా ఉపయోగించాం కదా, ఆ విధంగా ఇక్కడ అను పేరుగల అని ఉపయోగిస్తాం. అను పేరుగల అని ఉపయోగిస్తే అది సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. కాబట్టి భద్ర అను పేరుగల అచలం. ఇక్కడ అచలం అనేది ఒక కొండ అనేది నామవాచకం. ఈ నామవాచకము దీని ప్రత్యేకమైన పేరు తెలియజేస్తే భద్ర ఇది పేరు. ఈ అచలాలు చాలా ఉంటాయి, అందులో ఒక అచలం, ఒక కొండ పేరేంటి? భద్ర. తర్వాత పాలమూరి జిల్లా, జిల్లాలు చాలా ఉంటాయి, ఇది నామవాచకం. కాబట్టి పాలమూరు అను పేరు గల జిల్లా, చాలా జిల్లాలు ఉన్నాయి, నామవాచకమే అది, కానీ దానికి ఒక ప్రత్యేకమైన పేరు పాలమూరు, అందుకే పాలమూరు అను పేరు గల జిల్లా. తర్వాత సరళా సాగరం, సాగరం అనేది నామవాచకమే, సరళ కూడా నామవాచకమే, కానీ సాగరాలు చాలా ఉంటాయి, అంటే చెరువులు. ఇక్కడ సరళ అను పేరు గల చెరువు, సరళ అను పేరు గల సాగరము. మన్యం కొండ, కొండ అచలం, ఈ కొండ పేరు మన్యం కాబట్టి మన్యం అను పేరు గల కొండ. భువనగిరి, గిరి అనేది నామవాచకం, నామవాచకం యొక్క పేరు భువన కాబట్టి భువన అను పేరు గల గిరి. హైదరాబాదు నగరం, నగరాలు చాలా ఉన్నాయి, నామవాచకం. ఆ నగరాలలో దీనికి ఒక ప్రత్యేకమైన పేరు సంభావన, అందుకే హైదరాబాద్ అను పేరు గల నగరం. తర్వాత గోలకొండ పట్టణం సమాస పదం, దీన్ని వివరించి ఎట్లా చెప్తాం? గోలకొండ అను పేరు గల పట్టణం, ఇది విగ్రహవాక్యం కాబట్టి అను పేరు గల అని వాడాం. పట్టణాలు చాలా ఉంటాయి, పట్టణం నామవాచకం, ఆ ప్రత్యేకమైన పట్టణానికి ఉన్న పేరు సంభావన, అదే గోలకొండ. కాబట్టి గోలకొండ పట్టణం, గోలకొండ అను పేరు గల పట్టణం. ఈ విధంగా మనం ఎన్ని ఉదాహరణలైనా దీనికి సులభంగా మనం రాసుకోవచ్చు. ఇది సంభావనా పూర్వపద కర్మధారయ సమాసం. ఈ కర్మధారయ సమాసంలోనే మరొక రకం అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. ఇంతకుముందు సంబోధన పూర్వపద, ఇక్కడ సంభావన పూర్వపద.
ఈ కర్మధారయ సమాసంలో మరో రకము అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. ఇంతకు ముందుది సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. ఇక్కడ కూడా పూర్వపదంలోనే అవధారణ అంట. ఏంటి అవధారణ? మరి అవధారణ అంటే మనకు మామూలు అర్థంలో నిశ్చయం లేదా ఖచ్చితం లేదా స్పష్టత అన్న అర్థంలో అవధారణ అన్న పదాన్ని వాడతాం. ఏంటి అవధారణ ఉంటుంది పూర్వపదంలో అంటే, ముందుగా దీని యొక్క లక్షణం చూద్దాం. దీన్ని ముద్దుగా మనం రూపకం అని కూడా పిలుచుకుంటాం. ఈ అవధారణ పూర్వపద కర్మధారయ సమాసాన్ని ముద్దుగా రూపకం, ముచ్చటగా మూడు అక్షరాలలో రూపకం అంటాం. ఈ రూపకం అనేది మనకు ఒక అలంకారం కూడా ఉంది కాబట్టి ఆ అలంకారానికి ఈ సమాసానికి కొన్ని ఈ రెండు కూడా దాదాపుగా ఒకలాగానే అనిపిస్తూ ఉంటాయి మనకి. ఎందుకంటే ఇందులో కూడా ఉపమాన ఉపమేయాల ప్రస్తావన ఉంటుంది. ఉపమాన ఉపమేయాల ప్రస్తావన మనకు ఈ సమాసంలో కనిపిస్తుంది, ఈ రూపకంలో కనిపిస్తుంది. మరి ఈ అవధారణ అన్న పేరు కూడా దీనికి ఉంది కాబట్టి దీని గురించి కూడా మనం చాలా ముఖ్యంగా దీని గురించి కూడా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఈ అవధారణ పూర్వపదంలో ఉంటుందట. మరి అవధారణ అంటే నిశ్చయమైంది, ఖచ్చితమైంది లేదా స్పష్టమైంది అన్న అర్థం ఉంది. దీని యొక్క లక్షణం ఉపమాన ధర్మాన్ని ఉపమేయంపై ఆరోపించడం అని అర్థం. ఇక్కడ ఉపమాన ఉపమేయాలైతే ఉంటాయి. అయితే ఉపమానానికి ఒక ధర్మం ఉంటుంది, ఉపమానానికి ఒక గుణం ఉంటుంది. ఆ ఉపమానానికి ఉన్న గుణాన్ని మనము ఉపమేయం మీద ఆరోపిస్తాం. ఉదాహరణకు ఒక ఇల్లు కడుతున్నప్పుడు ఇటుకలతో ఒక ఇల్లు కడతారు. ఇటుకలు మనకు ఎర్రగా కనిపిస్తాయి. అది అప్పుడు ఇటుక గోడ అవుతుంది. ఇటుకలతో కట్టిన గోడ ఇటుక గోడ అవుతుంది, ఎర్రగా ఉంటుంది చూడడానికి. దానిపైన ఆ కట్టడం అయిపోయిన తర్వాత దాని మీద రంగు వేస్తాం. ఆ రంగు మనం ఒక నల్ల రంగు వేసినప్పుడు అది నల్ల గోడ అవుతుంది. తెల్ల రంగు వేస్తే తెల్ల గోడ అవుతుంది. అంటే ఆ లోపల ఉన్న మెటీరియల్ వేరు, లోపల ఇటుకలు ఉన్నాయి, అది ఇటుక గోడ. కానీ మీద నుంచి మనం మంచి రంగు వేయడం వల్ల, దాని మీద మనం ఒక కప్పు వేయడం వల్ల ఆ లోపలున్న గుణాన్ని పక్కకు పెట్టి పైన కనిపించేదాన్ని మనం తీసుకుంటున్నాం. అంటే దాని మామూలు గుణం వేరుంది, కానీ మీద రంగు వేయడం వల్ల, అలా ఆరోపించి కప్పి వేయడం వల్ల దాని యొక్క ధర్మం మనము వేరుగా చూస్తున్నాం. ఆ విధంగా ఇక్కడ కూడా ఉపమాన ధర్మాన్ని, ఉపమానానికి ఒక గుణం ఉంటుంది. తెల్లని రంగు వేస్తే తెల్ల రంగు ఉంటుంది, అది ఉపమానం యొక్క గుణం.
ఆ లోపల ఉన్నది ఇటుక గోడే, కానీ ఆ ఉపమేయం పైన ఈ ఉపమాన ధర్మాన్ని మనం ఆరోపించేశాం. కాబట్టి మనకి ఇక్కడ ఉపమానమే కనిపిస్తుంది, అంటే తెల్లని రంగే కనిపిస్తుంది, లోపలున్న ఇటుకలు మాయమైపోయాయి. తెల్లగోడ అనే వ్యవహరిస్తాం, లోపల ఇటుకలు ఉన్నాయి కదా ఇటుక గోడ అనొచ్చు కదా అంటే లేదు, తెల్ల గోడ అంటాం, తెల్ల రంగు వేశాం కాబట్టి. ఆ భవనం కూడా దానికి మొత్తం ఎర్రని రంగు వేస్తే అది ఎర్రని భవనం అంటాం, రెడ్ ఫోర్ట్ అంటాం. ఎందుకంటున్నాం? ఎర్రగా ఉంది కాబట్టి. మరి రాళ్లతో కట్టారు కదా, రాళ్ల భవనం అనొచ్చు కదా అంటే ఉపమాన ధర్మాన్ని మనం ఆరోపిస్తున్నాం కాబట్టి అదే కనిపిస్తుంది మనకి. ఇక్కడ కూడా అదే విధంగా ఉపమాన ఉపమేయాల మధ్య మనం ఉపమాన ధర్మాన్ని ఉపమేయం మీద ఆరోపించేస్తాం. కాబట్టి ఇక్కడ అవధారణ ఖచ్చితం, ఒక స్పష్టత వస్తుంది మనకి. అంటే అట్లా స్పష్టత వచ్చే పదం మనకి ఎక్కడ ఉంటుందంటే పూర్వపదంలో ఉంటుంది. ఈ అవధారణ వల్ల అదేమవుతుంది, దానికి ఒక మంచి లక్షణం ఇక్కడ అలవడుతుంది, చాలా గొప్ప గుణం దాని మీద మనం ఆరోపించి చెబుతాం. ఇంకొక అభేదం చెప్పడం అని కూడా అంటాం, మనం అలంకారంలో వాడుతాం, అభేదం చెప్తాం. ఏంటి అభేదం అంటే భేదం లేనట్లు చెబుతాం. మరి భేదం ఉండదా? ఉంటుంది. అది వేరు ఇది వేరు, ఉపమానం వేరు ఉపమేయం వేరు, కానీ రెండింటికి భేదం లేనట్లు చెబుతాం. అలా చెప్పడాన్ని మనం రూపక సమాసం అంటాం. అలాగే అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అంటాం. ఒకసారి ఉదాహరణలు గమనిద్దాం. విద్యా ధనం రెండు పదాలు ఉన్నాయి. విద్య అనేది పూర్వపదం, ధనం అనేది ఉత్తర పదం. మరి విద్యా ధనం ఇందులో మనం చెప్పదలుచుకున్న విషయం, మనం దేని గురించి చెప్పాలనుకుంటున్నాం? విద్య గురించా ధనం గురించా? అంటే ధనం గురించి కాదు, విద్య గురించి చెప్పాలనుకుంటున్నాం. విద్య గురించి చెప్పదలుచుకొని ధనం అన్న మరొక పదాన్ని ఇక్కడికి తీసుకొచ్చాం. కాబట్టి ఇది మరొక పదం ఉదాహరణగా తీసుకొచ్చాం. ఉదాహరణనే మనం ఏమంటామంటే ఉపమానం అంటాం. ఉపమానం అంటే ఉదాహరణ. మరి ఇది ఉపమేయం, మనం చెప్పదలుచుకున్న వస్తువు ఇది. మనం విద్య గురించి చెప్పదలుచుకున్నాం కాబట్టి చెప్పదలుచుకున్న వస్తువు విద్య, ఉదాహరణగా తీసుకొచ్చింది ధనం కాబట్టి ఉపమానం. ఇక్కడ విద్య మరియు ధనం రెండు పదాలు. ధనానికి ఒక గుణం ఉంది. ధనానికి ఉన్న గుణం ఏంటంటే చాలా విలువైంది. ఈ ధనానికి ఉన్న విలువైనది అన్న గుణాన్ని మనం ఏం చేశాం? దీని మీద ఆరోపించాం, దీనిపైన అవధారణ చేశాం. కాబట్టి ఇదే అవధారణ ఇక్కడ. అందుకే పూర్వపదంలో అవధారణ ఉంది, అందుకే ఇది అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అని అంటున్నాం. ఉపమేయం ఉపమానం, ఉపమాన గుణాన్ని ఉపమేయం మీద ఆరోపించి చెప్పాం, ఉపమాన ధర్మాన్ని ఉపమేయం మీద ఆరోపించి చెప్పాం. ఇది ఒక ఇటుక గోడ. ఈ ఇటుక గోడ మీద మనం తెల్లని పెయింట్ వేసాం, తెల్లని రంగు వేసాం. అప్పుడు ఇది తెల్ల గోడనే అయిపోయింది.
కాబట్టి దీని గుణం దీనిపైన ఆపాదించడం జరిగింది. మరి దీన్ని విగ్రహవాక్యం అంటే వివరించి ఎలా చెబుతాం? ఈ సమాస పదాన్ని వివరించి ఎలా చెబుతామంటే విద్య అనేది ధనం అని చెబుతున్నాం. అనేది అన్నటువంటి పదాన్ని ఇందులోకి తీసుకొస్తున్నాం. పూర్వ ఉత్తర పదాల మధ్య సంబంధాన్ని చెప్పడానికి అనేది అన్న పదాన్ని తీసుకొచ్చాం. విద్య అనేది ధనం, చాలా విలువైంది ధనం. విద్య కూడా అంతే విలువైంది, రెండింటికి భేదం లేదు. కానీ విద్య వేరు, ధనం వేరు, వేరు వేరైనా రెండు ఒక్కటే అన్నట్లు చెప్తున్నాం, అభేదం చెప్తున్నాం. భేదం ఉంది అయినా అభేదం చెప్తున్నాం. దీని యొక్క గుణాన్ని దీని మీద ఆపాదించి చెబుతున్నాం. విద్య అనేది ధనం, విద్యాధనం. దయాభరణం చెప్పదలుచుకుంది ఆభరణం గురించి కాదు, దయ గురించి. కాబట్టి దయ అన్నది ఉపమేయం, ఆభరణం ఉపమానం. ఉపమానం యొక్క ధర్మాన్ని, ఆభరణం ఇది అలంకారం, దీని ధర్మాన్ని ఇందులో ఆరోపిస్తున్నాం. కాబట్టి దయ అనేది ఆభరణం. అదేవిధంగా కృపారసం, కృపారసం, కృప అనేది రసం. కీర్తి కన్యక, కీర్తి అనేది కన్యక. జ్ఞాన జ్యోతి, జ్ఞానం అనేది జ్యోతి. అజ్ఞానాంధకారం, అజ్ఞానం అనేది అంధకారం. నగరారణ్యం, నగరం అనేది అరణ్యము. అన్నిట్లో కూడా అదే విధంగా చూడండి, పూర్వపదాలన్నీ కూడా మనకు ఉపమేయాలు, మనం చెప్పదలుచుకున్న వస్తువు అది ఉపమేయం. ఉత్తర పదాలన్నీ కూడా మనకి ఉపమానాలు. ఉపమానం అంటే ఉదాహరణ, ఉదాహరణగా తీసుకొచ్చింది అంటే పోలిక చెప్పడానికి తీసుకొచ్చింది, పోలికగా తీసుకున్న వస్తువు. ఇది పోల్చబడే వస్తువు, ఇది పోలికగా తీసుకున్న వస్తువు. మనం వర్ణించే వస్తువు ఇది వర్ణ్య వస్తువు, ఇది వర్ణించడానికి తీసుకున్నటువంటి వస్తువు. కాబట్టి దీని మీద ఉన్న గుణం, ఉదాహరణకు జ్యోతి వెలిగేది, జ్ఞానం కూడా వెలుగునిస్తుంది అని దీని గుణాన్ని దీని మీద ఆపాదించాం. అంధకారం చీకటి, ఏమీ కనిపించదు, దీని గుణాన్ని అజ్ఞానం మీద ఆపాదించి చెబుతున్నాం. ఈ విధంగా ఉపమాన ధర్మాన్ని ఉపమేయం మీద ఆరోపిస్తే, ఉపమాన ఉపమేయాలకు అభేదం చెబితే రూపకం అవుతుంది, రూపక సమాసం. దీనికే మరో పేరు అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. ఇప్పటికి మనం కర్మధారయ సమాసాలలో ఉన్న ఒక నాలుగు రకాలను చెప్పుకున్నాం. నాలుగు రకాలు ఇందులో చెప్పుకున్నాం. విశేషణ పూర్వపద, విశేషణ ఉత్తరపద, అదేవిధంగా సంభావన పూర్వపద మరియు అవధారణ పూర్వపద అన్న కర్మధారయ సమాసాలన్నీ మనం చర్చించుకోవడం జరిగింది. ధన్యవాదాలు.